శశమర్ధన శ్రీరామదూత అతి బలవంత జై హనుమ అతి బలవంత జై అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ వెంకటేశ వెంకట శ్రీనివాస శ్రీనివాస రక్ష మాం. భక్త మహాశయులు విజ్ఞప్తి. మన కన్యక పరమేశ్వరి అమ్మవారు కుటుంబాన్ని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
హలో హలో, కొద్దిగా ఎలాగండి.
భక్త మహాశయులారా, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మీ ముందుకు రథాత్ర వస్తున్నారు. రేపు వాసవి చేస్తున్నారు. అందరూ కూడా దర్శించడమే దర్శించడమే కాకుండా వారసత్వాన్ని అలంకరిస్తూ అలాగే పూలు పళ్ళు కొబ్బరి సమర్పించండి. వడలు చీర జాకెట్ ఏదైనా కూడా మన అమ్మవారికి సమర్పించి మనందరి అమ్మవారికి మన అమ్మవారిని నామధేయమైన అమ్మవారు ఈ రోజున మీ ముందుకు వస్తున్నారు వాసవి మాతగా. ఆది పరమేశ్వరుడు దర్శనం చేసుకుని ధరించండి అమ్మా. ఇప్పుడు ఈ రోజు రాత్రి 6:30కి ఈ ఊరేగింపు అయిన తర్వాత తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. పెద్దల వారి చెరువు దగ్గర అందరూ కూడా ఆ తెప్పోత్సవ.
హలో.
బాబు ఎలాగా
కర్పూర నాయకి కనక.
కామేశ్వర ప్రేమ రత్నామణి ప్రతిపణిస్తని నాభ్యాలవాల రోమాణ సమున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్య పట్టబంద్రవళిత్రయ అరుణరసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోహృదయాన్విత మాణిక్యమకుటాకార జాతూణాపజంగికా గోడగుల్ఫా కూర్మ పృషాజాల పరాకృత సరోరుగా సర్వారుణాలవద్యాంగి సన్నగర్నాయక చింతాభవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమాత్మవైభవ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రిగుణాకాలిత షడద్వాది జ్ఞానాభ్యాం.
కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా అల్పాహారం తీసుకోవాల్సిందిగా కమిటీ వారు.
వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి కార్యక్రమం మన గజ్జల వారి చెరువులో జరుగుతున్నది.
పతిత జనావన పార్వతి నందన నంది గణాఖిల పూజ్యతనో వినాయక సేవిత దైవత
తప్పకుండా ఏమండి మధు గారు, మధు గారు లగాలి.
జై వాసవి, జై జై వాసవి,
జై జై వాసవి. One second, one second, one second.
జై వాసవి,
Krishna
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఏంటి చెప్పులు తీయండి మీరు. గురుగారు చెప్పులు తీయండి, చెప్పులు తీయండి.
జై వాసవి, జై జై వాసవి,
One second, ఏమండి వన్ సెకండ్.
ఎటు జరగాలి, ఎటు జరగాలి, సైడ్గా ఉండాలి.
జై వాసవి.
ఒకసారి సైడ్గా ఉండండి. అవును
సార్ ఎమ్మెల్యే గారు, మేడం గారు, అన్న నువ్వు కొంచెం జరగవా? ఏమండి కొంచెం జరగరా పక్కకి. Okay sir.
అమ్మ రండి.
Okay sir, okay okay, ready ready, smile. Okay.
ఇంకెవరు లేరు, మేమే.
చిటి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఎక్కడ కనిపించట్లా? కానీ ఎగిరి.
చెప్పాక చెప్పారు. దాటంతోనే నేను తోలి పెట్టాం.
చూసా మీరు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏంటి పరిగెత్తుకుంటున్నారు వెహికల్ ఏమైనా మీకు
పొద్దునేమో అక్కడ పెద్ద
మళ్ళీ కలెక్టరేట్
గోపురం రోడ్డు మీద ఎండలో దోలు తీరిపోయింది. మంచి ఎండలో స్వరాజ్ బజార్ దగ్గర ఉండిపోయాం.
దక్ష ప్రజాపతి కూతురు అమ్మవారు వచ్చి తన అగ్నిలోనే అమ్మవారు దహనమైపోయింది. తనలో అమ్మ అయోని అగ్నిలో నుంచే వచ్చింది. అలాగే అమ్మ ఈ లోకంలో అగ్ని ప్రవేశం చేసింది. మన 714 మంది గోత్రికులతోటి అమ్మవారు మోక్షాన్ని ఇస్తాను అని చెప్పింది. ఎందుకు ఉండిపోయారు అంటే వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళు వైశ్యులు. అందుకని మళ్ళీ ఈ కింద లోకంలోకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు మోక్షాన్ని పొంది పైలోకంలోనే స్వర్గంలోనే ఉండిపోయారు. ఈ స్వర్గంలో ఉండిపోయి ఎలాగా వీళ్ళందరూ మళ్ళా కింద లోకంలోకి వెళ్ళాలి, కింద అందరికీ తెలియజేయాలి. మళ్ళీ భూలోకంలోకి వీళ్ళందరూ వెళ్ళాలి ప్రవేశింపజేసి పంపించి స్వర్గంలో నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేసుకుంటాం. మనందరికీ తెలుసు, ముందుగా మనందరికీ ఫస్ట్ దైవం, దైవం తర్వాత తల్లిదండ్రులు, గురువు, వీళ్ళందరూ.
అమ్మవార్లు చీరలో మెరిసేటి అమ్మను కనులారన్ని కన్యకాంబను. గోవు ఆ గోవు మా గర్భంలో నుంచి మనందరము వచ్చినందుకు మనందరము కూడా ధన్యజీవులం.
మరి 8 సంవత్సరాల తర్వాత ఏదైతే వాసవి మాత యొక్క తెప్పోత్సవం మరి ఏలూరు నియోజకవర్గంలో జరిగింది.
అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి అంశ.
ఏదైతే వయసులు ఇలవేల్పు కింద కొలుతారో వాసవి మాతనే, ఆ వాసవి మాత యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో నిన్న 2 టౌన్లో, ఇవాళ 1 టౌన్లో మరి ఊరేగింపుగా ఇచ్చేశారు.
ఆవిడ కేవలం మన అందరికీ వైశ్యులకి మాత్రమే కాదు, ఎందుకు అంటే పార్వతీదేవి శివపార్వతులు ఇద్దరు కూడా అందరికీ ఆ సృష్టి స్థితి లయలన్నీ చేసేవంతా కూడా వాళ్ళే.
భక్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని ఆమె కటాక్షం పొందారు.
సృష్టి క్రమం చేయాలి అంటే సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారిని అనుజ్ఞ లేకుండా శివపార్వతులు ఇద్దరు కూడా అమ్మవారి అనుజ్ఞ లేకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సైతము కూడా సృష్టి నువ్వు గోవు ఆ గోవు మా గర్భంలో నుంచి మనందరము వచ్చినందుకు మనందరము కూడా ధన్యజీవులం.
తప్పనిసరిగా ఏలూరు నియోజకవర్గ ప్రజల మీద అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా ఆ వాసవి మాత యొక్క ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కోసం చేయాలనే ఉద్దేశంతో ఏలూరు మరి 8 సంవత్సరాల తర్వాత ఏదైతే వాసవి మాత యొక్క తెప్పోత్సవం మరి ఏలూరు నియోజకవర్గంలో జరిగింది.
అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి అంశ.
ఏదైతే వయసులు ఇలవేల్పు కింద కొలుతారో వాసవి మాతనే, ఆ వాసవి మాత యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో నిన్న 2 టౌన్లో, ఇవాళ 1 టౌన్లో మరి ఊరేగింపుగా ఇచ్చేశారు.
ఆవిడ కేవలం మన అందరికీ వైశ్యులకి మాత్రమే కాదు, ఎందుకు అంటే పార్వతీదేవి శివపార్వతులు ఇద్దరు కూడా అందరికీ ఆ సృష్టి స్థితి లయలన్నీ చేసేవంతా కూడా వాళ్ళే.
భక్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి దర్శనం చేసి.
స్వామితోటి ఎలా అయితే కూర్చొని ఉంటుందో అమ్మవారు అందమైన అందంగా పార్వతీదేవి ముక్కెరతోటి, తర్వాత కిరీటంతో అలాగా అమ్మవారు ఎలా కూర్చొని ఉంటుందో, అమ్మవారు తాంబూల సేవన చేసినా కూడా 20 తాంబూలాలు వ్యాపించి వస్తుంది అని చెప్పి చెప్తారు.
ఏలూరు నగరంలో వాసవి మాత జయంతి సందర్భంగా మరి భారీ ర్యాలీగా వచ్చి గజ్జలవారి చెరువులో తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్వైసీలందరికీ కూడా పేరు పేరున అభినందనలు. మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా వారందరిపైన, ఏలూరు పట్టణం పైన, నాయకుల పైన, అందరిపైన ఉండాలని, మరి అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ఈ ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్వైసీ సంఘ సభ్యులకి, మహిళా సోదరీమణులకు, పెద్దలందరికీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం, అనుగ్రహం వారి పైన ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అమ్మవారు రాసుకునే కస్తూరి కుంకు కూడా అంతా శ్రీచక్రం అంతా కూడా అమ్మవారు ఎలా రాసుకుని ఉంటే ఆ పరిమళాలు ఎలా వెరజిల్లి ఉంటాయో, అంత వెదజల్లినట్టు వాసన శ్రీచక్రం అంతా కంపరిస్తుందో, అలాగా పెనుగొండలో వాసవి అలా తన మహిమలన్నీ చూపిస్తూ అందరి తలలో నాలుగులాగా ఉండి అమ్మవారు వాసవి
వాసవి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజున అన్ని ఊళ్ళలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏలూరులో కూడా అమ్మవారి యొక్క ఊరేగింపు, ఆ తర్వాత ఏమో తెప్పోత్సవం కూడా జరుగుతోంది. భక్తులు అనేక మంది పాల్గొంటున్నారు. వైశ్యులందరికీ కూడా కులదేవత వాసవి మాత, ఆవిడ యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని, అలాగే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.